అందరికీ నమస్కారం నా పేరు సింధు నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే నిన్నటి నుంచి అందరు నన్ను పని కట్టుకొని చాలామంది చాలా రకాలుగా వేధిస్తున్నారు త్రూ సోషల్ మీడియా ఎస్పెషల్లీ ట్విట్టర్ యూట్యూబ్ ఛానల్స్ ఇంకా కాంగ్రెస్ పేజెస్లో నన్ను దారుణంగా వేధిస్తున్నారు ఎందుకు వేధిస్తున్నారు అని అంటే నేను కేటీఆర్ మనిషిని కేటీఆర్ పెయిడ్ ఆర్టిస్ట్ని అని మాట్లాడుతున్నారు నేను ఏ రకంగా కేటీఆర్ మనిషిని ఏ రకంగా కేటీఆర్ మనిషిని చెప్పండి నేను బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మాకు సంబంధించిన జాబ్ నోటిఫికేషన్స్ ఇంకా దానికి టీఎస్పీఎస్సికి సంబంధించిన ఇష్యూస్ మీద మేము కంటిన్యూస్గా ఫైట్ చేస్తూనే వచ్చినాం గత బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మేము ఫైట్ చేసినాం ఇప్పుడు కూడా ఫైట్ చేసినాం బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము కాంగ్రెస్ని అప్రోచ్ అయినాం మరి అప్పుడు కాంగ్రెస్ని అప్రోచ్ అయినందుకు నేను కాంగ్రెస్కి పేడ్ ఆర్టిస్ట్ అవుతానా కాంగ్రెస్ వాళ్ళు నన్ను అప్పుడు కొన్ని ఉన్నారా అప్పుడు లేనిది ఇప్పుడు నేను బీఆర్ఎస్కి పేడ్ ఆర్టిస్ట్ని ఎట్లా అవుతాను అవును మేము మేము కాంగ్రెస్ పార్టీ దగ్గర మా సమస్యల్ని పెట్టా పెట్టదలుచుకున్నాం బిఫోర్ ఎలక్షన్స్ పెట్టినాం సేమ్ టైమ్ బీఆర్ఎస్ దగ్గర కూడా పెట్టదలుచుకున్నాం బీఆర్ఎస్ దగ్గర కూడా వెళ్ళి మేము మా ప్రాబ్లమ్స్ ఇవి మీ వల్ల మేము పడిన బాధలు ఇవి మాకు మీరు వస్తే చేసే సొల్యూషన్స్ ఏంటి అని అడగడం అట్లా అడగడం ఎంతవరకు తప్పు నేను బీయింగ్ ఎ పర్సన్ ఒక పార్టీకి సంబంధించి ఒక పార్టీ ఒక పార్టీని ఎంచుకోవాలా లేదా అన్నది నా చాయిస్ ఎట్ ద సేమ్ టైం నేను న్యూట్రల్ ఉండాలనుకోవడం కూడా నా చాయిస్ ఇప్పుడు మీరు అందరూ అంటున్నారు కదా నేను బీఆర్ఎస్ పెయిడ్ ఆర్టిస్ట్ పెయిడ్ ఆర్టిస్ట్ అని చెప్పి ఏ ఒక్కడైనా ఈరోజు నన్ను నన్ను ఏ ఒక్కరైనా నన్ను ప్రూవ్ చేయగలుగుతారా నేను బీఆర్ఎస్ పెయిడ్ ఆర్టిస్ట్ అని నేను ఎక్కడైనా బీఆర్ఎస్ కండువా కప్పుకొని ఉన్నానా ఏ ఒక్క చోటనైనా నేను బీఆర్ఎస్కి ఓట్ వేయండి అని చెప్పిన దాన్ని ఏ ఒక్కటైనా బయట పెట్టండి ఈరోజు బయట పెట్టి మాట్లాడండి బయట పెట్టకుండా ఒక ఆడ ఆడబిడ్డను పట్టుకొని అడ్డంగా అడ్డగోలుగా టీ ట్విట్టర్లో సో ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో ఎక్కడంటే అక్కడ ట్రోల్స్ చేస్తున్నారు ఇది ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నా ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అంటే ఇప్పుడు మేము మేము క్వశ్చన్ చేసేది కాంగ్రెస్ గవర్నమెంట్ నిరుద్యోగులకు ఇచ్చిన హామీలనే కదా క్వశ్చన్ చేసేది దాన్ని మేము క్వశ్చన్ చేస్తే మమ్మల్ని ఇంత ఇంత టార్చర్ చేస్తారా మీరు మీకు రైట్స్ ఎవరిచ్చిర్రు ఒక పర్సన్ని టార్చర్ చేయాల్సిన రైట్స్ ఎవరు ఇచ్చిండ్రు ఆ తీన్మార్ మల్లన్న అంటాడు శంకిని అని మాట్లాడుతున్నాం ఏ తీన్మార్ మల్లన్న ఏ రకంగా శంకినిగా కనిపిస్తున్నా నేను నేను ఇదే సమస్యల మీద ఇదే టీఎస్పీఎస్సీ సమస్యల మీద నేను మీ స్టూడియో కూడా వచ్చి మాట్లాడినా ఆ రోజు నేను శంకినీలాగా కనిపించలేదా నీకు ఆ రోజేమో మేము నేను దేవతలాగా కనిపించినా ఈ రోజు శంకినిలా లాగా కనిపిస్తున్నాను అయినా కాంగ్రెస్ గవర్నమెంట్కి నిరుద్యోగులందరూ ఈ రోజు ఎందుకు అంత చేదుగా కనిపిస్తున్నారు ఆ రోజు ప్రతి ఒక్క కాంగ్రెస్ మనిషి మేము ఎక్కడుంటే అక్కడికి వచ్చి మాతో మాట్లాడి ఓట్లు చే ఓట్లు వేయండి మీకు బీఆర్ఎస్ గవర్నమెంట్ కంటే ఇంకా మంచిగా చేస్తామని మాట్లాడి నమ్మబలికి మాతో ఓట్లు వేయించుకున్నారు కదా మరి నేను కాంగ్రెస్కి నేను కాంగ్రెస్కి నేను కూడా పనిచేసిన బరాబర్ చెప్తున్నా నేను ఏసీసీ వాళ్ళతో కలిసిన వాళ్ళ దగ్గర నేను మాట్లాడినా మేము బీఆర్ఎస్ వల్ల నష్టపోయినాం అన్ఎంప్లాయీస్ అందరం నష్టపోయినాం మళ్ళీ మాకు అట్లాంటి నష్టం కాంగ్రెస్ గవర్నమెంట్లో జరగకూడదు అనే విషయంలో నేను వాళ్ళ దగ్గర మాట్లాడినా కోదండరామ్ సార్ దగ్గర కూడా నేను మాట్లాడిన ప్రతిదీ నేను అందరు కోదండరామ్ సార్ చెప్పిండ్రు ఎలా చేయాలి ఏంటి అని మేము ఆ ప్రకారంగా చేసినాం మాట్లాడినాం అప్పుడు అప్పుడు ఎందుకు నేను కాంగ్రెస్ మనిషిని అవ్వలేదు అప్పుడు అప్పుడు ఎందుకు నన్ను కాంగ్రెస్ పేడ్ ఆర్టిస్ట్ అని అనలేదు ఈ రోజు ఎందుకు నన్ను బీఆర్ఎస్ పెయిడ్ ఆర్టిస్ట్ అంటున్నారు అవును బీఆర్ఎస్ బీఆర్ఎస్ రూలింగ్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ అపోజిషన్ దగ్గరికి మేము వెళ్ళినాము ఇప్పుడు కాంగ్రెస్ రూలింగ్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ అపోజిషన్ దగ్గరికి వెళ్ళడం తప్ప ఎట్లా తప్పు అవుతుంది ఏ రకంగా తప్పు అవుతుంది అండి అది మీ అది మాకు ఎందుకు ఇచ్చి మాకు ఆ చాయిస్ ఎందుకు ఇచ్చారు అపోజిషన్ దగ్గరికి వెళ్ళే చాయిస్ ఎందుకు ఇచ్చారు మేము మిమ్మల్ని అడిగినావా మిమ్మల్ని మా హామీలు ఎవరు ఇచ్చారు కాంగ్రెస్ గవర్నమెంటే కదా హామీలు ఇచ్చింది మరి ఆ హామీలు తీర్చి ఆ హామీలు తీరిస్తే మేము వెళ్ళాం కదా బీఆర్ఎస్ దగ్గరికి అపోజిషన్ దగ్గరికి మేము వెళ్ళాం కదా ఆ ఈరోజు తీమార్ మళ్ళీ నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు గెలిచినావు ఎమ్మెల్సీగా గెలిచినావు నీకు ఎవరు ఓట్లే గెలిచినావు చదువుకున్న గ్రాడ్యుయేట్ చేస్తేనే కదా నువ్వు గెలిచింది ఆ అట్లాంటిది నువ్వు ఈ రోజు ఒక గ్రాడ్యుయేట్ ని పట్టుకొని శంకిని అని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ నువ్వు ఏ రక ఏ రకంగా అంటున్నావు నన్ను నన్ను దమ్ దమ్ముంటే నువ్వు ప్రూజెక్ట్ పవర్ నీద దగ్గర ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ రూలింగ్లో ఉంది పవర్ ఉంది ప్రూవ్ చేయండి నేను ఏ ఏ బీఆర్ఎస్ నాయకుడి దగ్గర పైసలు తీసుకున్నా అనేది మీరు ప్రూవ్ చేయండి బరాబర్ నేను దేనికైనా సిద్ధంగా ఉంటా ఈరోజు ఏమి తెలియకుండా ఇష్టంగా ఒక ఆడబిడ్డని పట్టుకొని ట్రోల్ చేస్తే ఇంకోసారి కాంగ్రెస్ గవర్నమెంట్ని క్వశ్చన్ చేయదని మీరు అనుకుంటున్నారా ఇట్లా ఎంతకాలం భయపెట్టి భయపెట్టి అణచివేస్తారు నిరుద్యోగుల్ని సరే నేను నేను ఒక్కదాన్నంటే వచ్చి నా కాంగ్రెస్ మీద కోపం ఉండి నేనేదో చేస్తున్నాను అనుకోవచ్చు మరి నిన్న వచ్చిన వేల మంది నిరుద్యోగులు ఎవరిని చూసి వచ్చిర్రు ఎవరు రెచ్చగొడితే ఆ రెచ్చగొడితే వెయ్యి మంది వస్తారు రెండు వేల మంది వస్తారు అంతే తప్ప ఇంకా ఎక్కువ రారు కదా కానీ నిన్న ఎంతమంది వే ఎంతమంది వచ్చిరు మీరు చూ కనిపించట్లేదా మీకు మీకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లేదా వాళ్ళందరూ ఎందుకు వచ్చిరు వాళ్ళ కడుపు మండే కదా వచ్చింది ఒకరు ఒకరు రెచ్చగొడితే రెచ్చిపోయి రావడానికి వాళ్ళు ఏమి ఇది కాదు కదా వాళ్ళందరూ ఎడ్యుకేటెడ్ వాళ్ళకి తెలుసు ఎవరు రెచ్చగొడుతున్నారు ఎవరు రెచ్చగొట్టలేదు అని వాళ్ళకి తెలుసు కదా సరే కొంతమంది అంటే ఫాలోవర్స్ మరి మిగిలిన వాళ్ళందరి గురించి ఏం చెప్తాం వాళ్ళకి సమాధానం చెప్పండి ఎందుకు సమాధానం ఏమన్న అంటే కొంచెం ముందుకొచ్చి క్వశ్చన్ చేస్తే కాంగ్రెస్ వాళ్ళు చేసేది మెంటల్గా మానసికంగా ఎంత టార్చర్ చేయాలో అంత టార్చర్ చేస్తున్నారు నేను చెప్తున్నా మీరు ఏ రకంగా ఎంత టార్చర్ చేసినా కానీ నేను తగ్గను నేను తగ్గేది లేదు ఎందుకు తగ్గాలండి నేను నేనేం తప్పు చేశాను మేము మేము మా శాంతియుత నిరసన తెలుపుకోవడం ఇట్స్ ఆర్ ఫండమెంటల్ రైట్ మేమేమి మీ గవర్నమెంట్ ఎందుకు వాయిలేట్ చేసింది మా ఫండమెంటల్ ని అంతమంది పోలీసులను పెట్టి ఎక్కడక్కడ ఎందుకు అరెస్ట్ చేయించింది అంటే నిరుద్యోగులకు భయపడే కదా అరెస్ట్ చేయించింది అంత భయం ఉన్న వాళ్ళు మీరు అంత భయం ఉన్నప్పుడు మరి అంత అంత ఛాన్స్ ఇవ్వద్దు నిరుద్యోగులకి ఎందుకు ఇస్తున్నారు మీరు ఛాన్స్ రోడ్ల మీదకి రావాలని ఎందుకు ఇస్తున్నారు ఈరోజు మాట్లాడుతున్నారు నేను బీఆర్ఎస్ దగ్గర పోయినా చేసినా అని ఏ నేను ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడిని కలవలేదా చూడలేదు నేను ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు నేను చూపియాల ఏ ఏ కాంగ్రెస్ నాయకులు నేను కలిసినానో అంతేందుకు రోజు రియాజ్ అనేటోడు మాట్లాడతాడు స్టేటస్లో పెడతాడు నా గురించి ఆ రియాజ్ అనే వ్యక్తికి వ్యక్తి దగ్గర ఎన్నిసార్లు నాకు ఫోన్ చేసి నేను రమ్మంటే ఆయన ఇన్స్టిట్యూట్ దగ్గరికి వెళ్ళినా ఇది ఎట్లా చేద్దామమ్మా నెక్స్ట్ అట్లా చేద్దామమ్మ మీరు కాంగ్రెస్కి ఓట్లేయండి అమ్మా అని ఎన్నిసార్లు ఫోన్ చేసి పిలిపించిండు రియాజ్ ఏది అది అది ఎవరు మాట్లాడరా ఇప్పుడు అదేం అవసరం లేదా మీకు అంటే ఇప్పుడు మీకు ఎగైన్స్ట్గా పోతున్నాం అన్న ఉద్దేశంతో మా మీద ఏదో బురద జల్లితే బట్టగాల్చి మీదేస్తే మేము ఉంటామని మీరు అనుకుంటున్నారా ఎంతవరకు కరెక్ట్ అదే మేము కూడా బట్టగాల్చి మీద వేయాలనుకుంటే చాలా మంది మీద మాకు మాకు మేము అట్లా పోవాలను పోవాలని అనుకోవట్లేదు కేవలం మాకు గ్రూప్ టూ మా డిమాండ్స్ మా గ్రూప్ టూ అండ్ త్రీ పోస్ట్లు పెంచాలి ఎగ్జామ్ ఆగస్ట్లో డిసెంబర్లో పెట్టాలనేది ఒకటి ఇంకా గ్రూప్ వన్ వన్ ఇస్ టూ హండ్రెడ్ చేయాలనే దాని మీద చాలా మంది స్టూడెంట్స్ ఫైట్ చేస్తున్నారు మీరు ఆ ఇష్యూని పట్టించుకోకుండా ఈమె బీఆర్ఎస్ పెయిడ్ ఆర్టిస్టు ఈయన బీఆర్ఎస్ పెయిడ్ ఆర్టిస్టు అని మా మీద బట్టగాల్చి మా మీద వేస్తే ఉన్న ఇష్యూ సాల్వ్ అవుతుందా మీకు అంత చేతనైనా వాళ్ళైతే ఉన్న ఇష్యూని సాల్వ్ చేయండి అన్ఎంప్లాయీస్లో ఉన్న అండ్రెస్ట్ని తొలగించండి మీకు అది చేత కాదు కానీ ముందు ముందు మాట్లాడేటోళ్ళ మీద బురద చల్లడం మాత్రం చేతనైతుంది ఏంటి మమ్మల్ని శంకిని శంకిని అని మాట్లాడుతున్నావు ఏ రకంగా నేను శంకిని చెప్పు నేను శంకిని అయితే నువ్వేంది మరి నేను శంకిని అయితే నువ్వేంది నువ్వు చేసేది ఏంది అని నువ్వు చేసిన ప్రామిస్ ఏంటి